అందరికీ శుభాభినందనలండి. చక్కగా మనం ఫిబ్రవరి మాసంలోకి అడుగుపెట్టేశాం. ఈ ఆంగ్ల సంవత్సరంలో రెండో మాసం అనేటువంటి ఫిబ్రవరి మాసంలో చక్కగా ప్రతిదాన్ని ఆచితూచి వ్యవహరించేటువంటి తులారాశి వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి గ్రహస్థితులు మీకు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. తులారాశి వాళ్ళంటే చిత్రా నక్షత్రం 3, 4 పాదాల్లో, స్వాతి 1, 2, 3, 4 పాదాల్లో, విశాఖలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కింద వస్తారు. ఈ రాశి చక్రంలో సమతుల్యతను, న్యాయానికి ప్రతీక అయింది తులారాశి. వైవిధ్యమైన ఫలితాలను తీసుకువస్తోంది. నెలలో కొత్త మలుపులు తిరగబోతోంది. వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ మాసంలో ప్రధానంగా కనిపించే అంశం ఏమిటంటే మార్పు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న లేదా అస్సలు ఊహించకపోయినా మార్పు అనేది కీలకం. అంటే గ్రహ సంచార రీత్యా చూస్తే మీకు స్థానచలనం గోచరిస్తోంది. ఇది కేవలం ఇంటికి సంబంధించిందే కానక్కర్లేదు, ఆఫీసులో సబ్జెక్ట్కి సంబంధించిన లేదు, వృత్తి వ్యాపారాల్లో కొత్త డైవర్షను కావచ్చు. ఏదైనప్పటికీ ఒక మార్పు అనేది ఒక ఊరుండి ఇంకో ఊరికి మారటం కానీ, ఆఫీస్లోనే ఒక సీట్ నుంచి ఇంకో సీటుకి మారటం కానీ, ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి మీరు ఏదైనా అప్లికేషన్ పెట్టుకున్నప్పుడైతే కానీ, ఇవన్నీ కూడా ఈ మాసంలో కలిసే అవకాశం ఉంది. అంటే తులారాశి వారికి నెలలో స్థానచలనం వెనుక ఒక శుభవార్త కూడా దాగి ఉంది. అంటే ప్రమోషన్ రీత్యా వచ్చేటువంటి అంటే మీరు ఏదైతే మార్పు జరుగుతుందో దానివల్ల ఉన్నతి కలిగేటువంటి అవకాశం కలుగుతుంది. అలా అని చెప్పి ఆచితూచి అడుగు వేయండి. కొందరికి ఇష్టపూర్వకంగా జరిగితే మరికొందరికి అపస్మారకంగా, అనుకోకుండా, అప్రయత్నంగా కూడా జరగవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో ఈ మార్పు మీకు మంచి ఫలితాలనే ఇస్తుంది తప్ప నష్టం కలుగజేయదు. మీ కష్టానికి తగిన గుర్తింపు లభించే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఇలాంటి సానుకూల వాతావరణం ఉన్నప్పటికీ ఆర్థిక విషయాలు వచ్చేసరికి మాత్రం తులారాశి వారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహాల ప్రభావం వలన ఫైనాన్షియల్ గ్రోత్ కొంచెం ఆగుతుంది. అంటే స్కేర్సిటీ, ఫైనాన్షియల్ స్కేర్సిటీ అనేది వస్తుంది. చేతికి అందకముందే ఆదాయం, మీ ఖర్చులు రెడీ అయిపోయి ఉంటాయి. ఖర్చులు బాగా ఉండి లాభం కనిపించదు బయటికి. ఈ నెలాఖరును చూసుకుంటే మిగులేమీ లేదా సర్ప్లస్ అనిపిస్తుంది.
అవసరమైన ఖర్చులు మాత్రం దాటిపోతాయి. కుటుంబ అవసరాలు ఒక్కసారిగా పెరిగిపోతాయి. పిల్లల చదువులతో ఇంకో అవసరాలకో, పండుగలకో, శుభకార్యాలకో, దైవకార్యాలకో, ప్రయాణాలకో ఖర్చు పెట్టేస్తారు. ఈ నెలలో మీరు ధనాన్ని నిక్కచ్చిగా వాడండి. అంటే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ వెరీ నీడ్. అనవసరమైన ఆడంబరాలకు, విలాసాలకు వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. ఆలోచనలతో వృత్తి చేయాలి. అంటే ఒక ప్రాపర్ గైడెన్స్తో, ప్రాపర్ ఐడియాలజీలో మీ ప్రొఫెషన్ని పర్ఫెక్ట్గా చూసుకోండి తప్పితే ఏదో వెళుతోందిలే అని వెళితే సూపులో పడే అవకాశం ఉంది. ఇక ఈ గృహ వాతావరణానికి వస్తే ఏంటంటే గృహ సంబంధ విషయాల్లో అప్రమత్తం చాలా అవసరం. ఇది భద్రతా విషయంలో కానీ, కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కానీ అదనపు శ్రద్ధ వహించాలి. ఇంట్లో చిన్న చిన్న మార్పులు చేయటము, లేదా ఇంట్లో ఎవరికైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు రావటము, అలాగే ఇంటికి సంబంధించిన తాళాలు, డాక్యుమెంట్ల విషయంలో కొంచెం కేర్ తీసుకోండి. ఆధ్యాత్మికంగా ఈ నెలలో మనసు దైవం వైపు మళ్ళుతుంది. కొన్ని సమస్యలున్న మానసిక ప్రశాంతత కోసం దేవుని గడప తొక్కుతారు. అంటే పునస్కారాలు, ధ్యానము. ఈ పూజా పునస్కారాలు, ధ్యానం అనేది ఏంటంటే ఆత్మచింతనకి, ఆధ్యాత్మిక ధోరణికి ఉపయోగపడేవిగా ఉంటాయి. మనశ్శాంతి కోసం మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ఇప్పుడు మనం వివిధ రంగాల్లో ఈ మాసం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రాజకీయ నాయకుల విషయానికి వస్తే వారికి చాలా ఇబ్బందిగా, కొంచెం అనుకూలంగానూ అనిపిస్తుంది. చేపట్టే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రజల్లో పరపతి పెరుగుతుంది. రాజకీయ నాయకుల ఆకస్మిక ప్రయాణాలు తప్పవు. కానీ అనుకోని విధంగా మీ మీద నిందలు కూడా మోపబడతాయి. దీనివల్ల శారీరక శ్రమ ఉన్నప్పటికీ ఫలితం బాగుంటుంది, సంతృప్తినిస్తుంది. కానీ ఏదో చిన్న పుల్ల అడ్డం పడ్డట్టుగా నిందలు పడతాయి. మీ పనికి ప్రశంసలు దక్కుతాయి. ధనలాభం కూడా ఉంటుంది. కానీ వెలితి ఉంటుంది. ఇన్నాళ్ళు మీరు పనికి గుర్తింపు రాలేదని బాధైతే బాధపడ్డారో ఈ నెలలో మంచి ఐడెంటిటీ వస్తుంది. ముఖ్యంగా మహిళా ఉద్యోగులకు ఈ సమయం అద్భుతంగా ఉండబోతోంది. ఆఫీసులో కానీ సమాజంలో కానీ మీ కీర్తి ప్రతిష్టలు ఒక్కసారిగా పెరుగుతాయి. అసూయాపరులు కూడా పెరుగుతారు. కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వారికైతే సివిల్ కాంట్రాక్టులో, ఇతరత్రా కాంట్రాక్ట్ చేసేవారికి వృత్తిలో సౌఖ్యం ఉంటుంది. పనులు సజావుగా సాగుతాయి. వ్యవహారాల్లో మాత్రం చిక్కులు వచ్చే అవకాశం ఉంది. ఈ పేపర్ వర్క్ విషయంలో కానీ, బిల్లు చెల్లింపుల విషయంలో కానీ, అధికారులతో మాట్లాడేప్పుడు కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఎదురు కావచ్చు. కాంట్రాక్టుదారుడు ఏ విషయాన్నైనా ముందే క్షుణ్ణంగా పరిశీలించి అడుగు తీసి అడుగు వేయండి.
వ్యాపారస్తుల విషయానికి వస్తే పెట్రోల్ బంకుల నిర్వాహకులు కానీ ఆశాజనకంగా ఉండకపోవచ్చు, ఆశించినంత లాభాలు రాకపోవచ్చు, మార్కెట్ డబుల్గా ఉండవచ్చు. కాబట్టి స్టాక్ మార్కెట్ విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలి అనుకునేవాళ్ళు ఖచ్చితంగా ఈ ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండి సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే మంచిది. ఈ గ్రహ సంచారం వల్ల కలిగే చిన్న చిన్న దోషాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి మనం కొన్ని పరిహారాలు పాటించడంతో ఎంతో ముఖ్యం. మన సనాతన ధర్మంలో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఖచ్చితంగా చూపబడుతోంది. తులారాశి వారు ఫిబ్రవరి నెలలో పాటించవలసిన నిర్ణయాలు, పరిహారాలు ఏంటో ఇప్పుడు క్లుప్తంగా చెప్పుకుందాం. మొదటిగా ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్రని పూలతో పాజన చేయండి, కుంకుమ పూజ చేయించుకోండి సహస్రనామం చెప్పి. అలాగే ఇంట్లో రవ్వ కేసరి, రవ్వతో చేసిన స్వీటు అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. స్వీట్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. సుమంగళ్ళు లేదా చిన్నపిల్లలు ప్రసాదంగా పెట్టండి. దీనివల్ల లక్ష్మీ కటాక్షం కలిగి భగవత్ సంబంధమైన చిక్కులన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఇక రెండో సూచన ఏంటంటే, మీకు కుజదోష భావన ఉన్నా లేక గృహ సంబంధమైన సమస్యలు, గొడవలు, ఇంటి విషయంలో చికాకులు, స్పిట్స్ ఉన్నా మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి ఆశ్రయించడం చాలా ఉత్తమం. మంగళవారం నాడు హనుమత్ పూజ చేయటం, ఆకు పూజ చేయటం, తైలాభిషేకం చేయటం, మంగళాష్టకం చదువుకోవటం చాలా మంచిది. అనుగ్రహంతో మీకు దిగ్విజయంగా ముందుకు సాగుతుంది. ఇక మూడోది ఏంటంటే, గురువారం నాడు సాయిబాబా గుడికి వెళ్ళటం చాలా మంచిది. గురు అనుగ్రహం ఉంటే సమస్యలు ఏదైనా దొరికితే గురువుకి ప్రతిపత్తి అయినటువంటి దత్తాత్రేయుడికి కానీ ఆశ్రయించటం, ఆయన గురు చరిత్ర పారాయణ చేయటం చాలా ఉపయోగపడుతుంది. ఇక నాలుగోది, శనివారం నాడు శని ప్రభావం తగ్గడానికి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం మర్చిపోవద్దు. గ్రహపీడలు తొలగిపోవాలంటే ఎంతో కొంత నూనెతో దీపం వెలిగించటము, నూనెని దేవాలయానికి ఇవ్వటము చాలా మంచిది. అలాగే ఈరోజు తులారాశి వారికి అత్యంత ముఖ్యమైన రోజు శివరాత్రి అనేది కనుక శివుని ఆలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. ఆ రోజు శివాభిషేకం చేసుకోండి. దేవాలయంలో కుదరకపోతే ఇంట్లో చేయించుకోండి. ఇంట్లో చేయించుకోవటానికి కుదరకపోతే మీరే చేసుకోండి. శివారాధన మాత్రం మానద్దు. దీనివల్ల శివానుగ్రహం పూరాగా కలిగి మీ నరదృష్టి దోషాలను పూర్తిగా అది తొలగిస్తుంది. మొత్తంగా ఓవరాల్గా చూస్తే తులారాశి వారికి 2026 ఫిబ్రవరి మాసం వృత్తిపరంగా అభివృద్ధి, ప్రమోషన్లు ఇస్తోంది. ఆర్థిక పరంగా కొంచెం టైట్ చేసినటువంటి పొదుపు చేయాలని అవసరంగా గుర్తిస్తోంది. స్థానచలనాన్ని పాజిటివ్గా చేసుకున్నాడని చెబుతోంది. దైవచిన్నతతో పరిచిపిన పరిహారాలు పాటిస్తూ ముందుకు వెళితే ఖచ్చితంగా విజయం మీ సొంతం అవుతుంది. అలాగే వెళ్ళే ముందు మరొక్కసారి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఫైనాన్షియల్గా బర్డెన్ ఉన్నప్పటికీ కూడా మీకు అవన్నీ ఉపయోగకరంగానే ఉంటాయి. ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉండదు, చక్కగా ఫైనాన్షియల్ గ్రోత్ వస్తుంది. కనుక మీ అందరికీ నేను పైన చెప్పిన చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అద్భుతంగా ఈ మాసం ముందుకెళ్ళాలని మీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాభినందనలతో జై హింద్.